చింతకాయల సీజన్ వచ్చేసింది కదా, మరి ఈ చింతకాయలతో చింతకాయ చారుని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కొద్దిగా పుల్లగా, కారంగా, లైట్ తీయగా, చాలా కమ్మగా ఉంటుంది. దీనికోసం ముందుగా చింతకాయలను శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసుకొని మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని ఇలా మెత్తగా ఉడికించుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా బాగా పిసకాలి. ఇప్పుడు ఈ చారుని ఈ విధంగా వేరే గిన్నెలోకి వడపోసుకొని ఇప్పుడు ఈ చారుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కొద్దిగా బెల్లము, జీలకర్ర, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని బాగా ఈ విధంగా కలిపి ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ ముక్కల్ని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చారులోకి వేసుకొని కలుపుకోండి. పోపు కోసం ఆయిల్, పోపు దినుసులు, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇందులోకే కొద్దిగా పసుపు కూడా వేసుకొని కారానికి తగినట్టుగా 3 లేదా 4 పచ్చిమిర్చి పేస్టు, ఇందులోకే చారు వేసుకొని కలుపుకొని తగినన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోండి. టేస్ట్ చూసుకొని ఉప్పు, కారం, బెల్లం కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని 2 నిమిషాలు మరిగించుకుంటే రెడీ.